Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు ఒక హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. కరివేపాకు రైస్. ఈ కరివేపాకు రైస్ హెల్త్కి చాలా మంచిది. అలాగే చాలా త్వరగా మనం మార్నింగ్ టైం హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టేయవచ్చు. నార్మల్గా పిల్లలు కరివేపాకు తినమంటే ఉత్తినే తినరు, కానీ ఇలా రైస్ కింద చేసి వాళ్ళకి పెడితే కనుక చాలా ఇష్టంగా తింటారు. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ కరివేపాకు రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా దీనికోసం రైస్ని పొడి పొడిగా వండి ఉంచుకోవాలి. నేను ఒక గ్లాస్ వరకు రై బియ్యాన్ని తీసుకుని ఇలా అన్నం వండి ఉంచుకున్నాను. ఒక గ్లాస్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వస్తాయి. ఈ విధంగా పొడి పొడిగా ఇలా వెడల్పు ప్లేట్లోకి వేసేసుకుంటే చల్లారి పొడి పొడిగా ఉంటుంది అన్నం. ఇప్పుడు ఇలా ఉంచుకున్న రైస్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన ఇలా మందపాటి వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు మినపప్పు, అలాగే ఒక పది పదిహేను మిరియాల గింజలు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం మిరియాలు కొంచెం తక్కువగానే వేసుకోవాలి, లేదంటే పిల్లలకు ఘాటు వచ్చేస్తుంది. అలాగే ఇందులోకి కొద్దిగా నువ్వు పప్పును కూడా వేసుకుని అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఒక ఏడెనిమిది వరకు ఎండుమిర్చిని వేసుకుని ఇలా అన్నిటినీ కూడా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకుని కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును వేసేసుకోవాలి. గ్రామ్స్ లెక్క వచ్చి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కరివేపాకు ఉంటుంది. ఒక పెద్ద గిన్నెడు వరకు కరివేపాకుని ఇలా మనం శుభ్రంగా తడి లేకుండా ఆరబెట్టేసుకుని అప్పుడు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు కరివేపాకు అన్నది క్రిస్పీగా ఫ్రై అవుతుంది. చూడండి, చక్కగా కరివేపాకు ఫ్రై అయిపోయినాయి. అలాగే ఈ శనగపప్పు ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండుని వేసుకోవాలి. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టూ టీ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుని అప్పుడు వెయ్యాలి, లేదంటే కొబ్బరి పొడి మాడిపోతుంది. ఆ వేడికి ఎండు కొబ్బరి పొడి కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. అలాగే దినుసులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా లైట్గా మనకు పలుకుండేటట్టుగా గ్రైండ్ చేసుకుంటే అప్పుడు మనకు ఈ పప్పు బద్దలు అవి తినేటప్పుడు క్రిస్పీగా బాగుంటుంది. ఈ కరివేపాకు పొడి మనం ముందు రోజు చేసి పెట్టేసుకున్నా కూడా మర్నాడు పొద్దునకి హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టేయవచ్చు. కానీ ఫ్రెష్గా చేసుకుంటే కనుక ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకుని కరివేపాకు పొడిని పక్కన పెట్టేసుకుని మరలా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పల్లీలను వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పును కూడా వేసుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి నేను కొద్దిగా జీడిపప్పును వేస్తున్నాను. ఇప్పుడు ఈ జీడిపప్పు అలాగే పల్లీలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఈ పప్పు బద్దలన్నీ కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్న చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. మనం కరివేపాకు రైసే చేస్తున్నాం కాబట్టి నేను ఇంకా విడిగా కరివేపాకును వేయలేదు. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వండి ఉంచుకున్న అన్నాన్ని వేసేసుకోవాలి. ఇలా రైస్ని అంతటినీ కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి అన్నానికి మొత్తం పట్టేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా బాగా టాస్ చేసుకుంటూ ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టేటట్టుగా బాగా కలుపుకుంటే ఎంతో గుమగుమలాడే కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే హెల్దీ అని కూడా చెప్పవచ్చు. కరివేపాకు తినడం వల్ల జుట్టు రాలే సమస్యలు తగ్గుతాయని అంటారు. అందుకని కరివేపాకు ఎక్కువగా తినడం వల్ల మనకు ఆ సమస్య తగ్గుతుంది. ఈ విధంగా చేసుకుని తింటే కనుక పిల్లలు కూడా వద్దు అనకుండా లంచ్ బాక్స్ ఖాళీ చేసుకుని వస్తారు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ కరివేపాకు రైస్ని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే పల్లీలు జీడిపప్పు వేయడం వల్ల మనకు టేస్ట్ కూడా మరింత పెరుగుతుంది. మీ పిల్లలకి ఇలా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.